అందరికీ శుభోదయం. ఈరోజు ది మంగళగిరి వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మంగళగిరి పట్టణంలో తమ తమ సేవలు చేసినందుకు గాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే వివిధ పదవులిచ్చి గౌరవింపబడినటువంటి ప్రముఖుల్ని సన్మానించే కార్యక్రమం ఈరోజు మేము చేపట్టాం. మా అసోసియేషన్ వివిధ రంగాలకు చెందిన ప్రముఖులతో, అనుభవజ్ఞులతో నిండి ఉంది. ప్రతిరోజు ఆరోగ్య స్పృహతో వాకింగ్ చేస్తూ, వాకింగే కాకుండా సమాజహిత కార్యక్రమాలు చేపడుతూ ఇలాంటి ప్రముఖులైనటువంటి వ్యక్తుల్ని గౌరవించుకుంటూ ముందుకు సాగుతున్నాం. ఈ కార్యక్రమంలో మాకు సహకరిస్తూ ఈ సందర్భంగా మేము ఆహ్వానించిన వెంటనే శ్రీ నందం అబద్దయ్య గారు, శ్రీమతి తమ్మిశెట్టి జానకీదేవి గారు, అలాగే శ్రీ చిల్లపల్లి శ్రీనివాసరావు గారు, వీరు ముగ్గురు కూడా ఆంధ్రప్రదేశ్ నందం అబద్దయ్య గారిని పద్మశాలి వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులుగా, అలాగే శ్రీమతి జానకీదేవి గారిని టీటీడీ బోర్డు మెంబర్గా, చిల్లపల్లి శ్రీనివాసరావు గారిని ఆంధ్రప్రదేశ్ మెడికల్ సర్వీసెస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బోర్డు చైర్మన్గా గౌరవించింది. మంగళగిరికి ఈ విధంగా ప్రముఖ స్థానం దక్కటం మనకందరికీ ఎంతో గర్వకారణం. అలాగే శ్రీ గాజుల శ్రీనివాసరావు గారు రోటరీ క్లబ్ అధ్యక్షులుగా, అలాగే రావూరి రమేష్ గారు వారు కూడా తాడేపల్లి రోటరీ క్లబ్ అధ్యక్షులుగా, శ్రీ వడ్లమూడి శ్రీనివాసరావు గారు రోటరీ క్లబ్ కోశాధికారిగా సమాజానికి సేవలు అందిస్తూ ఉన్నారు. వీరందరినీ ఈరోజు ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి మా మంగళగిరి వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సన్మానిస్తూ ఉన్నది. ఇది మాకందరికీ ఎంతో గర్వకారణమైనటువంటి విషయం. వీరందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
మంగళగిరి వాకర్స్ అసోసియేషన్ వెల్ఫేర్ అసోసియేషన్ సందర్భంగా వాకర్ సోదరులు మాకున్నటువంటి స్ట్రెంత్ 350 మంది వాకర్స్ ఉన్నారు. ఈ వాకర్స్ సేవా కార్యక్రమాలు, ఇంకా కార్యక్రమాలు, నాయకులు, ప్రజానాయకుల కార్యక్రమాలు, ప్రజా రాజకీయ నాయకుల కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడానికి మా వాకర్స్ అసోసియేషన్ ముందుకొచ్చింది. ముందు ఈరోజు సన్మాన కార్యక్రమం మంగళగిరి నందం అబద్దయ్య గారు, రెండు తమ్మిశెట్టి జానకీదేవి గారు, తర్వాత చిల్లపల్లి శ్రీనివాసరావు గారు, అట్లానే రోటరీ క్లబ్ ఆవూరు రమేష్ గారు, తర్వాత గాజులు శ్రీనివాసరావు గారు, అట్లానే వడ్లమూడి శ్రీనివాసరావు గారు, ఈ ఆరుగురికి సన్మాన ఆత్మీయ అభినందన సన్మాన కార్యక్రమం వాకర్స్ మొత్తం కలిసి ఇక్కడ ఎకో పార్కులో ఈ సన్మాన కార్యక్రమాన్ని మేమందరం కలిసి ఏర్పాటు చేయటానికి సోదరులందరూ ఇవిచ్చేయి ఉన్నారు. అతిథుల కోసం వెయిట్ చేసి ఉన్నాము. అందరికీ నా ధన్యవాదాలు.
అది కూడా తీస్తారు,
ఏమని
వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సర్వ సభ్యులకి, గౌరవ సభ్యులకి శుభోదయం. మా యొక్క అసోసియేషన్ 31 సంవత్సరాలుగా స్థాపించి ఇప్పటివరకు అప్రతిహాతంగా ముందుకు సాగుతూ ఉంది. అటు ఎయిమ్స్ ఏర్పడిన కాడ నుంచి మేము ఎకో పార్క్కి ట్రాన్స్ఫర్ అవ్వటం జరిగింది. అక్కడ నుంచి ఎకో పార్క్లోకి వచ్చి ఎకో పార్క్ యొక్క అభివృద్ధికి మా యొక్క కృషి అనలేనిది. దాన్ని ఒక బిడ్డలాగా సాక్కొని ఎకో పార్క్ని అటవీ శాఖ వారితో టైప్ చేసుకొని జాగ్రత్తగా అటవీ శాఖని టచ్ చేసుకొని ఆ ఫండ్స్ని కరెక్ట్ చేసుకొని మేము శ్రమదానం చేస్తూ ఈ పార్క్ని ఈ స్థాయికి తీసుకొచ్చే దాంట్లో మా పాత్ర చాలా ఎనలేనిది. ఆ తర్వాత 30 మందిగా ఉన్నటువంటి మా అసోసియేషన్ ఈ రోజున 350 మందికి 350 మంది సభ్యులయ్యారండి ఈ రోజున. దానికి కారణం మేము తీసుకున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అనేది మేము తలుస్తా ఉన్నాం. ఎందుకంటే మేము ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, మెడికల్ క్యాంపులు, అలానే మనం ఉన్నటువంటి వాళ్ళలో ఎవరైనా ఉన్నత స్థితికి వెళ్ళేట్లయితే వాళ్ళని సన్మానించుకోవటం, పుట్టినరోజును సన్మానించుకోవటం, అలానే పెళ్లి రోజును సన్మానించుకోవటం, అలానే ఎన్నో ప్రజాహిత కార్యక్రమాలని మేము నిర్వహిస్తూ ఉన్నాం.
స్కూల్స్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి
అలానే స్కూల్స్లో వచ్చేప్పటికి మన ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులకి 10th క్లాస్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చినటువంటి వాళ్ళకి మనీ బహుమతుల్ని అందజేయటం జరిగింది. ఈ విధంగా ఎంతో అసోసియేషన్ వైడ్గా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ మంగళగిరి అన్ని అసోసియేషన్లో కూడా మా అసోసియేషన్ వంక చూసే విధంగా మేము ఈ యొక్క అసోసియేషన్ నడుపుతా ఉన్నాం. దానికి మా అందరి సహకారం, అసోసియేషన్ యొక్క సభ్యులందరి సహకారం ఉంటేనే మేము అలా చేయగలుగుతున్నాం. ఇంకా ఈ యొక్క కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూ ఇంకా ఎన్నో ప్రజాహిత కార్యక్రమాలు చేస్తామని మేము చెప్తాం.
ఈరోజు మంగళగిరి వాకర్స్ అసోసియేషన్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున నూతనంగా ఎన్నికైనటువంటి మా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా పద్మశాలి కార్పొరేషన్ అధ్యక్షుడు నందం అబద్దయ్య గారు, అదేవిధంగా టీటీడీ బోర్డు మెంబర్గా తమ్మిశెట్టి జానకీదేవి గారు, ముగ్గురు కూడా ఈరోజు నామినేట్ పోస్టులకు ఎన్నికవటం, దాంట్లో భాగంగా మా మంగళగిరి వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి పుప్పాల కోటేశ్వరరావు గారు మరియు కమిటీ సభ్యులు అందరి ఆధ్వర్యంలో వారిని సన్మానించుకోవటం ఎంతో సంతోషదాయకం. అదేవిధంగా మా అసోసియేషన్లో ఎన్నో సేవా కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటే దాంట్లో మేము అందరం కూడా భాగస్వాములు అయ్యి వివిధ రంగాలకు చెందినటువంటి వారు కూడా మా అసోసియేషన్లో సభ్యులుగా ఉండటం కూడా మాకు ఎంత సంతోషం. అదేవిధంగా మన మంగళగిరికి సంబంధించినటువంటి నూతనంగా ఎన్నికైనటువంటి సభ్యులను సన్మానించుకోవటం కూడా అసోసియేషన్ తరఫున వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. వారికి ప్రత్యేకమైనటువంటి నూతనంగా ఎన్నికైనటువంటి ముగ్గురు సభ్యులకు కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు మా అసోసియేషన్ తరఫున తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇది ఒక బాధ్యతగా కూడా వారు భావించి మంగళగిరి పట్టణ ప్రాంతానికి చెందినటువంటి వారికి కూడా ఉపయోగకరమైనటువంటి నిర్ణయాలు చేసి మంగళగిరి ప్రాంతంలో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా, ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ వారికి సేవా కార్యక్రమాల్లో కానివ్వండి, ఏదైనా వారి ఇబ్బందులు కానీ వారు భాగస్వాములయ్యి ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి చేయవలసిందిగా ఈ సందర్భంగా వారిని కోరుతా ఉన్నాం. మరొక్కసారి మా అసోసియేషన్ తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా అధ్యక్షులు కోటేశ్వరరావు గారు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, మా అందరు సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తాం.
శుభోదయం అండి. మంగళగిరి వాకర్స్ అసోసియేషన్లో అన్ని రంగాలకు చెందినటువంటి, అన్ని వృత్తులకు చెందినటువంటి వ్యక్తులు సభ్యులుగా ఉన్నారు. సో గత 10 సంవత్సరాల నుంచి ఈ పార్కుని అభివృద్ధిలో ఎక్కువగా చొరవ తీసుకొని దీన్ని ఒక స్థితికి తీసుకొచ్చారు. అటవీ శాఖ వారి ఆధ్వర్యంలో మరింత అద్భుతంగా తయారవుతుంది. ఈ సందర్భంగా ఇక్కడ ఈ సభ్యులకి పరిచయం ఉన్న వాళ్ళు, ఈ సమూహంలో సభ్యులుగా ఉన్నవారు ఒక ఉన్నత స్థానాన్ని చేరుకున్నారు. వారిని గౌరవిద్దామనే ఉద్దేశంతో ఈరోజు ఒక పెద్ద కార్యక్రమం చేపట్టారండి. దాని కొరకు మన సభ్యులు కొంతమంది ఒక సమూహంగా ఏర్పడి ఈరోజు అల్పాహార విందుని అందరికీ అందజేస్తున్నారు. అలానే వచ్చినటువంటి అందరికీ కూడా మా అందరి తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నామండి.
లక్ష్మణరావు గారు, ఇంకా మిత్రులు, ఆ మిత్రులందరూ కూడా వచ్చి ఆ సన్మానం చేయవలసిందిగా అయిన తర్వాత అదే ఇంకా సన్మానం ముఖ్యులు.
సన్మానించవలసిందిగా కోరుతున్నా. ప్రసాద్ బాబు గారు, తర్వాత గారు, శివాజీ గారు.
ఈరోజు మంగళగిరి వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబరు తమ్మిశెట్టి జానకీదేవి గారికి, అదేవిధంగా మెడికల్ కార్పొరేషన్ చైర్పర్సన్ చిల్లపల్లి శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా నాకు మరి తదితర ఇంకా వడ్లమూడి శ్రీనివాసరావు గారికి, మరి మధ్య విజయమోహన్ రావు గారికి, శంకా బాలాజీ గుప్తా గారికి, ఇంకా తదితర మిత్రులందరికీ కూడా ఈ యొక్క ఎకో పార్కులో జీవితంలో మర్చిపోని విధంగా మరి మా అందరికి కూడా ఆత్మీయ అభినందన సభ జరిపి సన్మానం చేయటం మా జీవితంలో మరవలేని ఘట్టం. మరి అదేవిధంగా మాకు మంగళగిరి నియోజకవర్గంలో ముఖ్యంగా చేనేతకు సంబంధించినటువంటి మేము ముగ్గురం కూడా, నేను తెలుగుదేశం పార్టీలో గత 42 సంవత్సరాల నుంచి పనిచేయటం జరుగుతూ ఉంది, మీ అందరికి కూడా తెలుసు. అదేవిధంగా తమ్మిశెట్టి జానకీదేవి గారు గతంలో 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేయటం, మరి రెండో స్థానంలో ఆమె రావటం, కొద్ది ఓట్లతో గతంలో ఓడిపోవటం, ఇప్పుడు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా పనిచేయటం మరి జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి చల్లపల్లి శ్రీనివాసరావు గారు జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలో క్రియాశీలకంగా ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా పనిచేయటం, మంగళగిరి అంటేనే మరి లోకేష్ అడ్డాగా నిరూపించారు. మరి దరిమిలా ఆయన గెలిచిన తర్వాత ఈ నియోజకవర్గంలో అనేక రకాలైనటువంటి వృత్తులు, మరి అనేక మందికి ఉపాధి అవకాశాలు కల్పించేదానికి ఆయన అనేక ప్రణాళికలు రూపొందిస్తూ ఉన్నారు. ఈ మంగళగిరి నియోజకవర్గాన్ని పేదరికం లేని నియోజకవర్గంగా తీర్చిదిద్దాలని ఆయన సంకల్పం. మరి అంతేకాకుండా ఈ నియోజకవర్గం భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా ఒక మోడల్ నియోజకవర్గంగా, ఒక ఉన్నతమైన భావాలు కలిగినటువంటి నియోజకవర్గంగా ఇక్కడ అన్ని వర్గాలకి, కులాలు, మతాలు, ప్రాంతాలు అతీతంగా అన్ని ప్రాంతాలను కూడా అభివృద్ధి చేసి అటు IT రంగాన్ని కానీ, మరి వివిధ పరిశ్రమలు రావటానికి, మరి వివిధ మరి ఉపాధి అవకాశాలు రావటానికి, అనేక కంపెనీలు తీసుకురావటానికి ఆయన శాయశక్తుల పనిచేస్తామన్నారు. ఆయన ఒక విజన్ ఉన్న నాయకుడు. మరి అదేవిధంగా తండ్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి గతంలో మన రాష్ట్రానికి 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసి మరి ఉభయ రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, IT రంగాన్ని ముఖ్యంగా హైదరాబాదులో మరి హైదరాబాదు నగరాన్ని మరి సైబరాబాదు అనే నగరాన్ని కూడా సృష్టించి ఆ ప్రాంతంలో బాగా అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతంలో మరి అమరావతి రాజధానిగా చేసుకొని ఈ అమరావతి రాజధాని దాదాపు మరి అందరూ కూడా మన్నలు పొందేట్టుగా, ప్రపంచ దేశాలు మెప్పు పొందే విధంగా మరి ఈ యొక్క అమరావతి రాజధానిని తీర్చిదిద్దాలనేది ఆయన దృఢమైన సంకల్పం. అందులో మరి నారా లోకేష్ గారు కూడా భాగస్వాములై ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గాన్ని అన్ని విధాలా మరి అభివృద్ధి చేసి చూపించాలని మీ అందరి సహాయ సహకారాలు కూడా నారా లోకేష్ గారికి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి అన్ని విధాల అండదండలు ఇస్తారని ఈ సందర్భంగా ఇవ్వాలని మనసారా కోరుకుంటూ మరి నాకు ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి ఈకో పార్కు మరి ప్రతినిధులు అందరికి కూడా, ప్రతి ఒక్క వాకర్స్ అందరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఓం నమో వెంకటేశాయ. ఎకో పార్క్ కుటుంబ సభ్యులందరికీ ఈ వన చూస్తున్నాము. ప్రకృతి సౌందర్యాల మధ్య, ఉదయ కిరణాల మధ్య, ఆదిత్యుని ఆశీస్సులతో ఈరోజు మా అందరికీ ఎంతో కనువిందు చేసే విధంగా సన్మానం చేశారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా శివ ప్రార్థనతో శివుడు ఇక్కడే కూర్చొని తాండవం చేసే విధంగా ప్రార్థన చేశారు. నిజంగా శివుడు వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నట్టుగానే భావించి నేనైతే చాలా ఆనందోత్సాహాలతో ఒళ్ళు పులకరించే విధంగా చేసిన ఆ శివ ప్రార్థన చేసిన ఆయనకి ప్రత్యేక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ వీళ్ళంతా కూడా వాకర్స్ అసోసియేషన్స్ లాగా లేరండి. మా కుటుంబ సభ్యులు మా ఇంట్లో ఎంత ఆనందంగా ఉన్నారో అదేవిధంగా నన్ను కూడా ఆశీర్వదిస్తూ ఇక్కడికి ఆహ్వానించి మా అందరిని ఆశీస్సులు ఇచ్చినందుకు మా అందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మన నారా లోకేష్ గారు ప్రతి ఒక్కరికి పద్మశాలీలకి ఒక ప్రత్యేకత ఇస్తానని చెప్పారో అదేవిధంగా ఇవ్వడం, ఆయన అభివృద్ధి చేస్తానన్న విధి విధానాలతో మమ్మల్ని కూడా ఒక భాగస్వాములు చేయడం అనేది మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఆ విధి విధానాలని మాకు ఇచ్చిన బాధ్యతల్ని మేము సక్రమంగా నిర్వర్తించాలని చెప్పేసి అని మా మనోభావాల్ని మా ప్రతి పెద్దల ఆశీస్సులు కూడా కోరుకుంటూ, మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి రాబో కాలంలో సహకరించాలని చెప్పేసి అని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఇంకా మంచి మంచి అభివృద్ధి కార్యక్రమాలు మొన్న మనం చూస్తున్నాము. 100 పడకలకి వైద్యశాలను ఏదైతే పెట్టారో అది కూడా వీళ్ళు వాకర్స్ అసోసియేషన్స్ వాళ్ళు అందరూ కూడా సహకరించాలని చెప్పేసి అని మేము ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఇంకా రాబో కాలంలో మంగళగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి కార్యక్రమాలకి సహకరించే విధంగా మన లోకేష్ గారిని కూడా కోరుకుంటూ, అలా సహకరిస్తారని కూడా అనుకుంటూ ఈ కార్యక్రమానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాకర్స్ అందరికి కూడా హృదయపూర్వకంగా నేనైతే చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే ఇంత విశేషంగా చేయడం అనేది నాకు ఈరోజు చూసిన తర్వాత ఆనందాన్ని ఇచ్చింది. ఆనందాల్లో చెప్పడం అనేది మామూలుగా కాదు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఏది జరిగినా కూడా వాకర్స్కి అసోసియేషన్కి ప్రత్యేకతగా భావిస్తున్నాను. వాళ్ళు ఏది చేసినా కూడా ఒక వినూత్నంగా చేయడం కూడా నేను చూస్తున్నాను. ఇప్పటి వరకు మొన్న లోకేష్ గారు వచ్చినా, అదేవిధంగా బ్రాహ్మణి గారు వచ్చినా ఎప్పటికప్పుడు ఒక్కో రకంగా ఒక వినూత్నంగా చేయడం అనేది వాళ్ళ ప్రత్యేకతగా భావిస్తున్నాను. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మా కుటుంబ వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ రోజున మంగళగిరి ఎకో పార్క్ నందు నన్ను, నాతో పాటు Padmashali welfare corporation chairman Shri Nandam Abaddayya గారిని, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్గా శ్రీ జానకీదేవి గారిని, అలాగే మా తోటి సహచరులందరినీ కూడా ఘనంగా సన్మానించడం జరిగింది. నిజంగా అంటే ఈ సన్మానం మాకు కాదు మనందరికీ నేను కూడా భావించి, దేనికంటే మంగళగిరి అభివృద్ధిలో అందరూ కూడా కీలకం మనం. దాంట్లో భాగంగా ఆ రోజున ఎలక్షన్ ముందల లోకేష్ గారు ఇక్కడ నిలబడినప్పుడు ఇక్కడ ఎకో పార్క్కి అంటే వాకర్స్ కూడా, అంటే అందరూ సీనియర్ సిటిజన్స్, దాదాపు 30-40 సంవత్సరాల క్రితం 30 సంవత్సరాలు పైబడి ఈ అసోసియేషన్ ఉంది. దీన్ని కూడా మాకు ఫీజులు వసూలు చేస్తే పరిస్థితి తీసుకొచ్చారని చెప్పి ఆ రోజున చెప్తే, ఆయన మనం ఎక్కగానే మనం వెంటనే అది రద్దు చేద్దాం, ఫ్రీగా చేద్దామని చెప్పి ఆ రోజున మాట ఇచ్చిన ప్రకారం దాంట్లో భాగంగా అంటే అప్పటికే ఈ మంత్ ఎండింగ్ దాకా కట్టేసిన సందర్భం ఫీజులన్నీ కూడా గత ప్రభుత్వంలో. ఇప్పుడు రేపు ఫస్ట్ నుంచి పూర్తిగా ఫ్రీ చేసిన పరిస్థితి శ్రీ నారా లోకేష్ గారికి మనందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. అలాగే మాకిచ్చిన పదవుల్లో, దేనికంటే మేమంతా మీ కుటుంబ సభ్యులే, మనమంతా కుటుంబ సభ్యులే కాబట్టి మాకు వచ్చినట్టు కాదు మనందరికీ వచ్చినట్లుగా మీరు భావించి దాంట్లో ఏమన్నా లోటుపాట్లు ఉన్నా, సలహాలు సూచనలు ఉన్నా మాకు చెప్పి అవన్నీ సరిదిద్ది, ఎందుకంటే ఇక్కడంతా పెద్దలు, సీనియర్ సిటిజన్స్, మా గురువులు, అలాగే ఇంకా వివిధ రంగాల్లో ప్రముఖులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరూ కూడా సూచనలు సలహాల మేరకు మరింత అభివృద్ధి చెంది మా ద్వారా మనందరికీ కూడా మంచి పేరు తీసుకొచ్చే విధంగా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మమ్మల్ని ఇంత ఘనంగా ఆహ్వానించి ఈ రోజున వేద మంత్రాలతో మమ్మల్ని సత్కరించినందుకు మీకు ప్రత్యేకంగా మీ అందరి ఆశీస్సులు ఇచ్చారు. వారందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. Thank you.
పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటున్నాను. నేను గత 20 సంవత్సరాల నుంచి వాకర్స్ సభ్యుడినండి. ఈ వాకర్స్ సభ్యుడు అవటం వలన, ఈ కుటుంబ సభ్యుడిని అవటం వలనే నేను వీళ్ళ యొక్క సేవా కార్యక్రమాల దీంతోనే నేను రోటరీ క్లబ్లో సభ్యుడిగా జాయిన్ అవ్వడం జరిగింది. దాని రోటరీ క్లబ్లో కూడా మేము అందరము ఒక సర్వీస్ ప్రాజెక్ట్స్ అటువంటి చేస్తూ ఉన్నాము. దాంతో ఈ మంచి మంగళగిరి రోటరీ క్లబ్బు ఏపీ మొత్తంలోనే మొట్టమొదటి సర్వీస్ క్లబ్ కింద వచ్చిందండి.
ఎటువంటి చిన్న చిన్న పెద్ద కార్యక్రమాలు కానీ ఎటువంటివి కానీ చేస్తాము. ఇక మీదట మా వాకర్స్ సభ్యులు అందరితో కలిపి మేము కూడా కలిసి ఏదైనా కార్యక్రమాలు ఉన్నా కానీ కంప్లీట్ చేస్తామండి. ఇటువంటి సన్మానం నేను నిజంగా చాలా మా సభ్యులతో కలిపి చేసుకోవడం నేను చాలా ఆత్మీయంగా ఫీల్ అవుతున్నానండి. ఈ మా వాకర్స్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంటే ముందుగా వాకర్స్ అసోసియేషన్ వారికి నా ధన్యవాదాలు. మరి 43 ఏళ్ల నుంచి కూడా ఈ పార్టీలో నమ్ముకొని, పార్టీలను నమ్ముకొని సేవ చేసిన వాళ్ళకి మరి తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ వాళ్ళని ఎంతో సేవ చేసినందుకు మరి మొన్న ఎలక్షన్లో కూడా ముగ్గురు కూడా ఎంతమంది కష్టపడ్డారు. వారి శ్రమకి వాళ్ళు గుర్తించి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా, మరి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి చాలా చక్కగా ఎలక్షన్లో గెలవటానికి కూడా వారు ఒక మెట్టు కిందకి దిగి మరి మనకి సపోర్ట్ చేయటం, అలాగే కూటమి పార్టీ ఏర్పాటు చేయడంలో కూడా వారు ఎంతో సేవ చేశారు. మరి 43 ఏళ్ళ నుంచి కూడా అబద్దయ్య గారు కానీ, జానకీదేవి గారు కానీ, అలాగే చిల్లపల్లి శ్రీనివాసరావు గారు కానీ, మరి వాళ్ళ ఫాదర్ గారి నుంచి కూడా శ్రీనివాసరావు గారి ఫాదరు, వాళ్ళ బ్రదరు, వీళ్ళు కూడా 43 ఏళ్ళ నుంచి కూడా పార్టీలో, తెలుగుదేశం పార్టీలో సేవ చేశారు. మరి ఈ రోజున జనసేన పార్టీ వారిని గుర్తించి వారికి, అలాగే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మా పార్టీ తరఫున అబద్దయ్య గారిని, జానకీదేవి గారిని మరి మంచి పదవులు ఇచ్చి నందుకు వాళ్ళని అభినందనలు తెలుపుతూ, ఈ రోజున వాకర్ అసోసియేషన్ వారు మమ్మల్ని గుర్తించి మా అందరికీ సన్మానం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకున్నాను. పేరు పేరున ధన్యవాదాలు.
మురళి గారు బాగా పడేది. అయ్యా నువ్వు సెటర్లే మాకు బాబు. ఫోటోలో పడతాడా మురళి? మేకప్ అయ్యి వస్తామండి బాబు. తెల్ల కనపడాలి. మురళి గారు మధ్యలో ఉన్నాడు.